మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో ఐఆర్ పెంచామని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో ఉద్యోగస్తులు జీతాలు పెంచామని ఆయన గుర్తు చేశారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై రెండు వేల మంది ఆర్టీసీ ఉద్యోగస్తులను ప్రభుత్వంలో విలీనం చేశామని, ఇది చారిత్రాత్మకమైనదని జగన్మోహన్ రెడ్డి నేడిక్కడ గుర్తు చేస్తూ కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. హీరో మరియు హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణకు వైఎస్ జగన్ కౌంటర్ ఇవ్వడం జరిగింది. తాగుబోతులను ఎందుకు అసెంబ్లీలోకి రాణిస్తున్నారు? స్పీకర్ కు కూడా బుద్ధి లేదు. మా ప్రభుత్వంలో ఒక డేటా సెంటర్ కాకుండా IT park కూడా నిర్మాణం చేయండి. దాని ద్వారా ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు రావాలని జీవోలో ఒప్పందం కుదుర్చుకున్నామని గుర్తు చేశారు. ప్రభుత్వం ప్రజలకు మధ్య పెట్టి అధికారంలోకి రావడం జరిగిందని ఆయన ఆరోపించారు. వచ్చేది తమ ప్రభుత్వమే అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని ఆయన హెచ్చరించారు.
కుట్ర పడినాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత రోడ్డు మీద పడేసినాడు. ఐదు వేలు పది ఐదు వేలు పదివేలు పెంచడం కదా దేవుడు ఎరుగు, ఉన్న ఉద్యోగాలన్నీ పీకేసినాడు. రెండు లక్షల అరవై ఆరు వేల మందిని రోడ్డును పడేసినాడు. మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఐఆర్ ఇచ్చినాం. వారం రోజుల్లోనే ఉద్యోగస్తుల జీతాలు పెంచినాం ఐఆర్ ఇచ్చి. మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేస్తే జూన్ ఎనిమిదిన ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చాం. ఐఆర్ ప్రకటించి జూలై ఒకటి నుంచి అమలు చేశాం. అది ఉద్యోగస్తుల మీద మాకున్న కమిట్మెంట్. మా ప్రభుత్వం హయాంలో అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై రెండు వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్ని, వాళ్ళు దశాబ్దాలుగా స్ట్రైకులు చేస్తున్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, రోడ్డులు ఎక్కుతున్నారు, ఎవడు పట్టించుకునేవాడు లేడు. అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై రెండు వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేసినాం. వాళ్ళందరినీ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా రెగ్యులర్ రెగ్యులరైజ్ చేసినాం. ఈ చూస్తూ ఉన్న ఈ నేపథ్యంలో దొరికిపోయిన వైనాన్ని కూడా మనం గమనించాం. వాటాల్లో తేడా రావడంతో ఇదంతా కూడా బయటకు వచ్చింది. ఒక్క మొలకల చెరువే, ఒక్క మొలకల చెరువులోనే ఇరవై వేల రెండు వందల ఎనిమిది బాటిళ్ళు బాటిళ్లలో నింపిన నకిలీ సరుకు దొరికింది.
మరో ఎనిమిది వేల నూట అరవై ఆరు బాటిళ్లకు సరిపడా నకిలీ మద్యాన్ని కూడా పట్టుకున్నారు. అంతటితో ఆగిపోల, ముప్పై క్యాన్లలో సిద్ధం చేసి ఉన్న వెయ్యి యాభై లీటర్లు స్పిరిట్ కూడా అక్కడ లభ్యమ లభ్యమైంది. ఇవన్నీ కూడా వాడుకుంటే మరికొన్ని వేల బాటిళ్ళు మద్యం తయారు కనిపించే మనకందరికీ కనిపించేది.